నమస్తే దోస్తులు అందరికీ. నాలుగైదు రోజుల నుంచి నా కాళ్ళు చేతులు గుంజుతుంటే ప్రాణమంతా సుస్తు సుస్తు ఉంటుంటే మా ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోతే ఆర్ఎంపీ డాక్టర్ ఓ పిల్లగా బాడీలో విటమిన్లు ప్రోటీన్లు ఫైబర్ తక్కువైనా అని చెప్పంగానే మరి ఏం చేయాలో ఏం తినాలో డాక్టర్ నీకు దండం పెడతా అనగానే మంచి పెసరపప్పులు పప్పులు బాగా తిను, అడ్డమైన చిరుతిండ్లు తినకు కానీ ఐదు వందల ఫీజు తీసుకొని నాలుగైదు మందు బిల్లలు ఇచ్చి ఒకటి ఆయనకి ఇస్తే తీసుకొని వస్తా అంటే ప్రాణమంతా సుస్తు ఉండేవారికే గా చిన్న ముసురు వానలా ఓ పాట యాదికొచ్చింది. ముసురు ముసురు బట్టి మురిపెంగా మురిసేవే వానా వానా, శినుకు శినుకు చిత్తడి చేసేవే వానా వానా, గట్ల పైన రాలి గరగల పారేవే వానా వానా, చెట్ల పైన గురిసి చెలిమిని చేరేవే వానా వానా అని పాడుకుంటే ఇంటికి వచ్చినాక ఇంకా పెసరపప్పు తీసుకొని కడిగి కుక్కర్లు వేసి పసుపు నూనె పోసి రెండు ఇజిల్లు పెట్టి ఆ పప్పులో ఉల్లిగడ్డ టమాటా పచ్చిమిర్చి కారం ఉప్పు ధనియాల పొడి సాంబార్ మసాలా వేసి ఉడికించి ఇక ఇంకో గిన్నెలో నూనె పోసి ఇంత జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి పసుపు వేసి పోపు పెట్టి దాంట్లోకి వేసి మంచిగా పది నిమిషాలు మసల పెట్టి ఉడుకుడుకు బువ్వల ఇంత పెసరపప్పు సాంబార్ వేసుకొని తింటుంటే ప్రాణం లేచి వచ్చినట్లు ఒంట్లో ఉన్న సుస్తు అంతా గాలిలో ఎగిరిపోయింది. గంత కమ్మగుంది. కావలసిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తా చూడుర్రి. జర లైక్ షేర్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.